అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియోలో త్వరలో అంటే ఈ 8వ తేదీని కొత్త అమావాస్య రాబోతుంది. ఈ కొత్త అమావాస్య రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలనే విషయాలు తెలపబోతున్నాను. కొత్త అమావాస్య తర్వాత నుంచి మనకి కొత్త సంవత్సరం మొదలవుతుంది. కొత్త అమావాస్య రోజు ఊరిలో ఉన్న అమ్మవార్లకు కానీ లేదంటే ఇంటి కులదైవానికి కానీ పూజ చేస్తారు. ముఖ్యంగా ఇలా కులదైవానికి కానీ ఊరిలో ఉన్న అమ్మవారికి పూజ చేసే ఆనవాయితీ లేని వాళ్ళు నిత్య పూజలో కొత్త అమావాస్య రోజు ఎలా పూజ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ 2024 సంవత్సరంలో కొత్త అమావాస్య ఏప్రిల్ 8 సోమవారం వస్తుంది. ఈ కొత్త అమావాస్య రోజు చాలామంది కులదైవానికి అలాగే ఊరిలో ఉన్న అమ్మవార్లకి పూజ చేస్తూ ఉంటారు. అలాంటి ఆనవాయితీ లేని వాళ్ళు చక్కగా ఇంట్లోనే నిత్య పూజతోనే కొత్త అమావాస్య రోజు పూజ చేసుకోవచ్చు. ప్రత్యేకించి పీఠం వేసుకుని పూజ చేసుకోవాలని ఏం లేదు. ఎందుకంటే అయితే కులదైవానికి పూజ చేయాలి, లేదంటే ఇంట్లో ప్రతిరోజు చేసే నిత్య పూజలాగే ఈ కొత్త అమావాస్య రోజు కూడా పూజ చేసుకుంటారు. కానీ కొత్త అమావాస్య రోజు చేసే నైవేద్యాలు వేరుగా ఉంటాయి. కొంతమంది గుమ్మడికాయ అప్పాలు, కొంతమంది పూర్ణం బూర్లు, కొంతమంది పరమాన్నం, కొంతమంది పాయసం ఇలాంటి నైవేద్యాలు చేసి నిత్య పూజలో భగవంతుడికి సమర్పిస్తారు. ముఖ్యంగా కులదైవానికి పూజ చేసిన వాళ్ళు పూర్ణం బూర్లు, పరమాన్నం, అలాగే వడపప్పు, చలిమిరి ఇలా దేవుళ్ళకి అమ్మవార్లకి సమర్పిస్తారు. మా ఇంట్లో మేమైతే కొత్త అమావాస్య రోజు గుమ్మడికాయ అప్పాలు వండి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తాము. ఈ పూజ నేను చేసే రోజు గుమ్మడికాయ అందుబాటులో లేక వడపప్పు పళ్ళుతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. నిత్య పూజలాగే నిన్నటి పూలను తీసి కొత్త పూలు పెట్టుకొని అలాగే ఇరువైపులా పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఏ పూజలోనైనా ప్రత్యేకించి పీఠం వేసి పూజ చేసుకున్న నిత్య పూజలో అయినా ఖచ్చితంగా పూజ గదిలో పసుపు కుంకుమ ఉండాలి. నిండుగా పసుపు కుంకుమ ఉంటే మన ఇల్లు కూడా ఎప్పుడు నిండుగా ఉంటుంది అంటారు.
కొత్త అమావాస్య రోజు కొంతమంది లక్ష్మీదేవి ముందు స్వర్ణ దీపాన్ని కూడా వెలిగిస్తారు. స్వర్ణ దీపము అంటే బెల్లం దీపం.
కొత్త అమావాస్య అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఉగాది రోజు నుంచి చైత్రమాసం స్టార్ట్ అవుతుంది. మన తెలుగు నెలల్లో మొదటి నెల చైత్రమాసం. మనకి నూతన సంవత్సరం కూడా ఈ ఉగాది నుంచే మొదలవుతుంది. ఈ సంవత్సరం ఉగాది 2024 ఏప్రిల్ 9వ తేదీన వచ్చింది. ఈ నూతన సంవత్సరానికి పేరు క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరం మొత్తాన్ని క్రోధినామ సంవత్సరంగా పిలుస్తాము. ఈ ఏప్రిల్ 8న సూర్యగ్రహణం కూడా ఉంటుంది.
ఈ
సూర్యగ్రహణం రాత్రి సమయంలో రాబోతుంది కనుక మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం కనిపించదు. కనుక ఎటువంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కొత్త అమావాస్య రోజు పెనం వేయాలని కొంతమంది అంటూ ఉంటారు.
అది చాలా వరకు పాటిస్తూనే ఉంటారు. పెనం వేసి కనీసం ఒక అట్టైనా వేయాలి అంటారు. మేమైతే అటువంటి ఆనవాయితీ పాటిస్తున్నాము. మీలో ఎంతమందికి ఈ ఆనవాయితీ ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇంటి కులదైవానికి పూజ చేసేవాళ్ళు గుడికి వెళ్ళి కానీ, లేదంటే వారి కులదైవం ఉన్న గుడికి వెళ్ళి కానీ, ఇంట్లో అమ్మవారిని ప్రతిష్ఠించి కానీ పూజ చేసుకుంటారు. చాలామంది ఈ కొత్త అమావాస్య తర్వాత అమ్మవారికి పండగ చేయడం, వారాలు చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. ఈ కొత్త అమావాస్య నుంచే ఆ అమ్మవారికి కొన్ని రోజులు పూజ చేసి చివరగా వారాలు లేదా పండగ లాంటివి చేస్తూ ఉంటారు. ఈ కొత్త అమావాస్య అయిపోయిన తర్వాత ఉగాది రోజు నుంచే చైత్రమాస నవరాత్రులు లేదా వసంత నవరాత్రులు మొదలవుతాయి. ఈ వసంత నవరాత్రులు 9 రోజులు ఉంటాయి. మొదట చైత్ర శుద్ధ పాడ్యం నుంచి చైత్ర శుద్ధ నవమి వరకు ఉంటాయి. వీటిని రామనవరాత్రులను కూడా అంటారు. ఈ చైత్రమాస నవరాత్రులు లేదా వసంత నవరాత్రుల్ని లలితాదేవి అమ్మవారిని పూజిస్తాము. ఈ లలితాదేవి అమ్మవారిని 9 రోజులు 9 అవతారాలతో 9 నైవేద్యాలు సమర్పించి 9 రకాల చీరలతో అమ్మవారిని అలంకరించి ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటాము. అయితే ఈ అమ్మవారిని ఎలా పూజించాలి, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలనే విషయాలు ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. కామెంట్ బాక్స్లో లింక్ పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడొచ్చు. అలాగే ఈ ఏప్రిల్ 8న వచ్చే సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు. ఏ ఏ దేశాల్లో కనిపిస్తుందో తెలుసుకుందాం. భారత కాలమానం ప్రకారం రాత్రిపూట ఏర్పడే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. సూర్యగ్రహణాన్ని మనం చూడలేం కూడా. అయితే పశ్చిమ యూరప్, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, ఆర్కిటిక్ తదితర ప్రాంతాల్లో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. మన దేశంలో ఈ సూర్యగ్రహణం కనిపించదు కనుక గుళ్ళల్లో కానీ ఇళ్లల్లో కానీ ఎటువంటి నియమాలు కూడా పాటించరు. అన్ని గుళ్ళు కూడా యథావిధిగా తెరుచుకుని ఉండి పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఎవరైనా ఉగాది కోసం కొత్త బట్టలు కొనుక్కుంటే ఆ కొత్త బట్టలను కొత్త అమావాస్య రోజు అమ్మవారి ముందు కానీ లేదంటే నిత్య పూజలో ఇలా భగవంతుడి ముందు కానీ సమర్పించి తర్వాత ఉగాది రోజు వేసుకుంటారు. మనకి పంచాంగం ప్రకారం మన తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే మొదలవుతుంది కనుక ఈరోజు భక్తి శ్రద్ధలతో భగవంతుడి ముందు ఒక్క దీపాన్నైనా వెలిగించాలి. వీలైతే గుడికి కూడా వెళ్ళాలి. అలాగే ఉగాది రోజు తప్పకుండా 3 పనులు చేయాలి. 1 ఉగాది పచ్చడి, 2 పంచాంగ శ్రవణం, 3 అభ్యంగన స్నానం. ఈ 3 పనులు ఖచ్చితంగా ఉగాది రోజు చేయాలి. ఏ పని మొదలుపెట్టినా ఈ ఉగాది రోజు విజయవంతంగా జరుగుతుందని నమ్మి చాలామంది ఈ బిజినెస్లు కానీ వ్యవసాయ పనులు కానీ ఇంకే పనులైనా ఉగాది రోజు మొదలు పెడతారు. ఈ ఉగాది ఏప్రిల్ 8 అర్ధరాత్రి 12:25 నుంచి 9వ తేదీ ఏప్రిల్ 2024 సంవత్సరం మంగళవారం రాత్రి 10 గంటల వరకు ఉంటుంది.
మనం ఏ పండగనైనా సూర్యోదయానికి తిథి ఎప్పుడు ఉంటే ఆ రోజే జరుపుకుంటాం గనక ఏప్రిల్ 9వ తేదీన ఈ ఉగాది జరుపుకుంటాము. అలాగే ఉగాది రోజు మంచి గడియలేంటో తెలుసుకుందాం. ఉగాది రోజు ఉదయం 6:50 నుంచి 8:20 వరకు మధ్యస్థానంలో మంచి సమయం ఉంది. ఈ సమయంలో పూజ కానీ లేదంటే ఏదైనా మొదలు పెట్టచ్చు. అలాగే ఉగాది రోజు చేసే ఉగాది పచ్చడికి కూడా విశిష్టత ఉంది. షడ్రుచులు మన జీవిత సమ్మేళనంగా చెప్పుకుంటారు. ఉప్పు జీవితంలో ఉత్సాహానికి, బెల్లం తీపి ఆనందానికి, ఇలా ఒక్కొక్క రుచి ఒక్కొక్క తత్వం తెలియజేస్తుంది. ఓకే అండి, కొత్త అమావాస్య రోజు ఉగాది రోజు పూజ ఎలా చేయాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.